హాయ్ అండి. ఏమిటి వీడియోలో షర్ట్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియో కంప్లీట్గా మెన్స్ కోసమే చేశాను. ఈ వీడియోలో నేను చెప్పే పాయింట్స్ మీకు తెలిసినవైతే మీరు ఈ వీడియోని స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసి ఎలా ఉంటాయో చూడడానికని టీమ్ రబ్బీ అనే మెన్స్ వేర్ స్టోర్కి నేను, మా వారు, పిల్లలు వెళ్ళామండి. అక్కడ మంచి ఆఫర్ ఉందండి, షర్ట్ మీద ప్యాంట్స్ మీద కూడా. ఇంకా T shirts, tracks, shorts buy three thousand fifty అటండి. Cotton మిక్స్లో T shirts, tracks చాలా బాగున్నాయండి. అయితే మనం ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు అది కాటన్ ప్లస్సా, మనం ఒంటి మీద వేసుకుంటే మనం చూసుకోగలమా, దాన్ని వాడుకోగలమా అని మనం తెలుసుకోవడం ఎలా అంటే, ఇక్కడ చూసారు కదా, సేల్స్ స్టాఫ్ అబ్బాయి తన చెయ్యి లోపల పెట్టి ఫ్యాబ్రిక్ని మాకు చూపిస్తున్నాడండి. నేను కూడా చేత్తో టచ్ చేసి చూశానండి, చాలా స్మూత్గా ఉంది. మనమంట ఎప్పుడైనా అలా ఫ్యాబ్రిక్లో మన చేతి పెట్టుకొని మనం చూస్తే చెయ్యి మండకుండా కూల్గా అనిపిస్తే అటువంటి ఫ్యాబ్రిక్ వాడుకుంటే మనకి ఎండల్లోనైనా వేసుకోవడానికి కష్టంగా ఉండకుండా బాడీ కూల్గా ఉంటుందటండి. ఇలాంటివి వాడుకోవడం వల్ల మనం బాడీకి ఎక్కువ వేడి రాకుండా మనం ఎప్పుడూ హెల్తీగా ఉంటామండి. అసలు మానవుడి బాడీయే హీటు. ఇక్కడ చూసారు కదా, టీ షర్ట్స్ చాలా కలర్ఫుల్గా అన్ని కలర్స్ ఉన్నాయండి. ఇవి బై త్రీ థౌజండ్ ఫిఫ్టీ అంట. ట్రాకు టీ షర్ట్స్ అలా కలిపి తీసుకోవచ్చటండి. చాలా బాగుంది మెన్స్కి ఆఫరు. ఇవి కూడా ఇప్పుడు చాలా మోడల్స్ వస్తున్నాయి కదా టీ షర్ట్స్లో, అవండి. ఇది స్వెట్ టీ షర్ట్స్ అండి. ఇదైతే బై వన్ అయితే ఫార్టీ పర్సెంట్ అట, బై టూ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అటండి. మొత్తం కాటన్ ప్లస్లోనండి. ఇది ఇంతకుముందు మేము ఒకసారి తీసుకున్నామండి. వాష్ చేసాం, ఎన్ని వాష్లు చేసినా అది పోలేదు. అది అన్ని కాలాల్లో వాడుకోవచ్చు, దళసరిగా ఉంటుంది, వింటర్లోనే వాడుకోవచ్చు, చాలా బాగుంటుందండి. తర్వాత ఈ చూసారు కదా, ఇక్కడ ఈ బోర్డులో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే టూ పీస్కి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఇది జూట్ షర్ట్లటండి. కానీ ప్రతి ఫ్యాబ్రిక్లోని కూడా కాటన్ మిక్సే ఉందండి. కొన్ని ఇలాంటివి కొన్ని దగ్గర సిల్క్స్ అమ్ముతారండి. నేను దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను. నేను ఫ్యాబ్రిక్ని టచ్ చేశాను, ఆ ఫీల్ తెలిసింది. మేము కూడా ఇందులో ఒక షర్ట్ సెలెక్ట్ చేసామండి. ఇప్పుడు మెన్స్కి కూడా చాలా రకాల డిజైన్స్ వస్తున్నాయి కదా, డిజిటల్ ప్రింట్ అటండి. అవి చాలా బాగున్నాయండి. Popcorn shirts, digital print shirts అసలు వర్ణించలేనండి. అసలు మగవారికి ఇంత వెరైటీ ఉంటుందా అని నేను ఆశ్చర్యపోయాను. చూసారు కదా పాప్కార్న్ ఎలా కనిపిస్తుందో, దీని మీద ప్రింట్ వచ్చిందండి. అసలు అది ట్రైల్ వేసుకుంటే, ట్రయల్ రూమ్లో ట్రైల్ వేసుకొని ఆ బట్టలు పెడితే ఎంతో బాగున్నాయండి. మా వాళ్ళు ఒప్పుకోలేదు వీడియోలో పెడతానంటూ ఉంటే, అందుకే మీకు ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి తీసి నేను ఫోటో పెట్టానండి. ఈ వీడియోలో చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఆ ఫీల్ అయితే మొత్తం కాటన్ అండి. అక్కడ సేల్స్ అబ్బాయి చూపిస్తున్నాడు చూడండి. అసలు ఈ మధ్యకాలంలోని ఆఫీసెస్కి మనకు ఫార్మల్ వేసుకోమంటున్నారండి. ఈ జీన్ ఆఫీస్కి కూడా వాడుకోవచ్చండి.
ఆ జీన్ ఫీల్ అయితే ఎంత స్మూత్గా ఉందంటే ఆడవాళ్ళు నాకే అంత బాగా నచ్చేసిందండి. ఇంకా ఫార్మల్ ప్యాంట్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేమండి. అయితే ఇది మంచి ఆఫర్ నడుస్తుందండి. ఈ ఆఫర్ అంట బై త్రీ గెట్ టూ అంటండి. మనం ప్యాంట్లు షర్ట్లు కలిపి ఒక ఐదు సెలెక్ట్ చేస్తే అందులో మూడు బిల్లు పడతాయంట, రెండు ఫ్రీగా వస్తాయటండి. ఈ ఆఫర్ చాలా బాగుంది. మేము మొత్తం ఆరు పీసులు తీసుకున్నాము. మూడు ప్యాంట్లు మూడు షర్ట్లు తీసుకున్నామండి. అయితే ఐదు పీసులు ఆఫర్ తర్వాత ఆరో పీస్ తీసుకున్నాం అనుకోండి, ఈ ఆఫర్ కొనడం వల్ల ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆరో పీస్కి అవైలబుల్ అవుతుందంట. నిజంగా మగవారికి ఇది గోల్డెన్ ఆఫర్ అనే చెప్పొచ్చండి. మెయిన్ ఏంటంటే ప్రతిదీ కాటన్ మిక్స్తో ఉందండి. కొన్ని సిల్క్ ఉంటాయి, మనం వాడలేము. ఇదైతే పార్టీ వేర్ షర్ట్ అండి. చూడండి, అక్కడ ఓ పోస్టర్ ఉంది, మీకు చూపిద్దామని నేను తీసాను. మేము ఇలాంటి వాటిలో కూడా సేమ్ కలర్ నేను తీసానండి. ప్రైస్ అయితే చాలా తక్కువ పడింది, చాలా బాగుంది. ఇవి ఇప్పుడు మనకు పెళ్ళిళ్ళలో ఫోటోషూట్ కాటికి వాడుతున్నారు కదండి. అది చూసారు కదా ఆ లుక్ ఎలా ఉందో. కింద ఫార్మల్ ప్యాంట్ వేసుకొని ఆ పార్టీ వేర్ షర్ట్ వేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ పార్టీ వేర్ షర్ట్లో మొత్తం పన్నెండు కలర్స్ వచ్చాయండి. మేము ఈ పర్పుల్ కలర్ తీసుకున్నాము. ఇప్పుడు చూసారు కదా, sky blue, light green, dark blue, ink blue, white. White అయితే ఇంక మరి చెప్పక్కర్లేదు. పట్టు పంచ కట్టుకొని ఈ షర్ట్లు వేసుకుంటే ఎంత బాగుంటుందండి. పూజలప్పుడు, పెళ్ళిళ్ళకి, అసలు మన ఫ్యామిలీ ఫంక్షన్స్ అయ్యేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మేము ఇక్కడ మూడు జతలు తీసుకున్నాం.